హలో,
హలో,
ఎవరండి కాల్ చేశారండి?
హనీ జాన్సన్ గారా సార్?
చెప్పండి సార్.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి, బాగున్నారా బ్రదర్?
బాగున్నానండి. Praise the లార్డ్.
చెప్పండి. వందనాలు బ్రదర్, చెప్పండి.
నేను హిందూ సోదరునండి.
చాలా సంతోషం బ్రదర్, అందరిని బట్టి మీకు వందనాలండి. చెప్పండి బ్రదర్.
నేను అందుకే ప్రైజ్ the lord అన్నానండి.
బ్రదర్ గారు నేను వందనాలు చెప్పాను, అందుకే చెప్పండి బ్రదర్.
అందుకే నేను కూడా ప్రైజ్ the lord అన్నాను. నేను కూడా జై శ్రీరామ్ అంటాను, మీరు అంటారా?
నేను అనలేదండి, నేను అన్న సార్. నేను జై శ్రీరామ్ అని అన్న సార్. మీరు అనమన్నా నేను అన్నండి.
ఎందుకంటే ఈ భూమి మీద పుట్టారు కదండి.
అయితే అవ్వచ్చు కానీ నేను అన్న సార్, జై శ్రీరామ్ అని నేను అన్ను. ఎందుకన్నా అన్నంటే జై ఒక నిమిషం, జై శ్రీరామ్ అంటే మీకు తెలుసా అసలు?
అంటే నేను ఎందుకు కాల్ చేశానంటే, అవును నాకు తెలుసు,
ఏంటి జై శ్రీరామ్ అంటే అర్థం చెప్పండి సార్.
మాకు వరసలు వాది వరసలు పుట్టించిన, మాకు ఈ సిద్ధాంతపరంగా వెళ్ళాలి అని నీతులు నేర్పించిన మా దేవుడు.
ఎలాగండి మళ్ళీ చెప్పాలి సార్, మళ్ళీ ఇంకొకసారి.
వాది వరసలు ఇలా ఉండాలి, తమ్ముడిని ప్రేమించాలి, తల్లిని ప్రేమించాలి, తండ్రికి గౌరవం ఇవ్వాలి.
ఇంకా భార్యను వదిలేయాలి తీసుకెళ్ళి, అంతే కదా సార్?
కాదు కాదు, అదే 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 అదే
భార్య మరి మరి అక్కడక్కడ మాట అదే కదండి, భార్యని ఎవడో చెప్తే అనుమానించి వదిలేయాలి, మరి అది నేర్పించలేదా?
అదే
అలా కదా, నేను చిన్న మాట అడుగుతాను, ఇవన్నీ నేర్పించాడు కదా, భార్యని అనుమానించి వదిలేయాలి అది నేర్పించలేదా సార్?
అది రాజధర్మం ఉంటుంది.
అది కూడా నేర్చుకున్నారు. ఆ ఇప్పుడు మీరు ఉన్నారు కదా, ఇప్పుడు నేను ఒక మాట అంటాను సార్, మీకు పెళ్ళి అయిందా సార్?
రాజధర్మం అనేది.
పెళ్ళి అయిందా?
పెళ్ళైందండి.
మీ భార్య గారు నాకు సోదరితో సమానం, నేను తప్పుగా మాట్లాడాను అనుకో వదిలేస్తారా?
అవునండి, అవును సార్.
మీ భార్యను వదిలేస్తారా? నేను వచ్చి మీకు చెప్తాను, బాగాలేదండి సిస్టర్ గారి పరిస్థితి బాగాలేదని అంటే మీరు కాదు, అయితే రాజు అయితే వదిలేస్తారా?
అప్పుడు నేను రాజుని కాదు కదండి.
నాకు తెలిసి చరిత్రలో ఏ రాజు అలా వదిలేలేదండి ఏ భార్య అని నాకు తెలిసి.
రాజు రాజ్య ధర్మాన్ని.
నేను జస్ట్ మినిట్ బ్రదర్, ఏ రాజు కూడా తన భార్యని అనుమానంతో వదిలేసిన రాజు ఎవడు లేడండి. అలాంటి రాజు ఎవడు సార్? రాజు అంటే ప్రజల్ని పరిపాలించడం కాదు, వాస్తవాలు తెలియాలి, జ్ఞానం ఉండాలి, అది తప్పో రైటో తెలుసుకోవాలి.
సరే సరే. హనీ జాన్సన్ గారు, హనీ జాన్సన్ గారు, హనీ జాన్సన్ గారు, హనీ జాన్సన్ గారు, హనీ జాన్సన్ గారు,
ఎవడో ఒకటి అబాండం వేస్తే వదిలేస్తే అతను రాజు ఎలాగవుతాడు సార్? సార్ చాలా ఫులిష్నెస్ గా మాట్లాడుతుంది. నేను ఎందుకు అన్నానంటే జై శ్రీరామ్ బాగా వినండి, నేను అన్ను ఎందుకన్నా అంటే శ్రీరాముడు అనే ఆయనకి రాజుగా మీరు అంటున్నారు కానీ అసలు రాజుగా కూడా చరిత్రలో లేడు సార్. లేనోడిని ఎలాగనాలి?
అసలు
అసలు రామాయణం జరిగిందంటారా?
హనీ జాన్సన్ గారు, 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 బ్రదర్, అవన్నీ అడగను.
రామాయణం జరిగిందంటారా? రామాయణం జరిగిందంటారా సార్? నా మాట వినండి, నా మాట మీరు తీసుకున్న తర్వాత మాట్లాడాలి. నేను చెప్పండి చెప్పండి. నేను ఒకటే అడుగుతున్నాను, రామాయణం జరిగిందా లేదా అది ఒకటే అడుగుతున్నాను.
నేను అవన్నీ అడగనండి హనీ జాన్సన్ గారు.
నేను జై శ్రీరామ్ అని అనాలంటే రామాయణం జరిగిందా లేదా చెప్పండి అంటాను.
మీరు జై శ్రీరామ్ అనండి, అనకపోండి, మీరు అనండి అనక.
జై శ్రీరామ్ అని అనాలంటే రామాయణం జరిగిందా లేదా? రాముడికి ఎందుకు జై కొట్టాలి చెప్పండి. రాముడికి ఎందుకు జై కొట్టాలి అదొకటి చెప్పండి చాలు, కొడతాను నేను జై కొడతాను.
అదే అండి, ఒక నిమిషం. మీ దేవుడిని మేము ఎందుకు నమ్మాలి అని ఎందుకు
మీరు నమ్మొద్దు, మిమ్మల్ని నమ్మని చెప్పలే కదా.
కానీ మీ మతవాదులు కొంతమంది మా ఇళ్ళకి వచ్చి కరపత్రాలు పంచుతున్నారండి.
ఇప్పుడు కూడా ఇస్తాను నేను, మీరు కూడా వచ్చి ఇవ్వండి, నేను వచ్చేస్తాను, మీ ఇంటికి వచ్చి కరపత్రం ఇస్తాను.
అప్పుడు నేను ఒకటి అడుగుతాను.
వినండి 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 సార్, వినండి.
నేను ఒకటి అడుగుతాను సార్.
కరపత్రం ఇచ్చినంత మాత్రం తప్పు కాదండి. భారత రాజ్యాంగంలో అనియా అనియా నేను కూడా చెప్పింది వినండి కొంచెం.
అన్నయ్య అన్నయ్య బ్రదర్ బ్రదర్,
ఇప్పుడు రాముడి కోసం ఏదైనా ఉంటే మంచి చెప్పు, నాకు నచ్చితే తీసుకుంటాను. యేసు ప్రభు గురించి నీకు మంచి చెప్తాను, నచ్చితే తీసుకో.
నేను రాముడు గురించి మాట్లాడట్లేదు, కృష్ణుడి గురించి మాట్లాడట్లేదు.
ఆ మరి ఇప్పుడు రాముడి గురించి ఎందుకు మరి నన్ను ఎందుకు జై శ్రీరామ్ అనమన్నారు చెప్పండి?
సరే వదిలేయండి, అది కాదండి.
ఎందుకు అనమన్నారు? నన్ను ఎందుకు అనమన్నారు జై శ్రీరామ్ అని? ఎందుకు అనమన్నారు? ఎందుకు అనమన్నారు?
మీరు అనండి అనకపోండి.
ఎందుకు అనమన్నారు? నాకు అది కావాలి పాయింట్.
అడిగాను అడిగాను అడిగాను.
ఎందుకు అనమన్నారు జై శ్రీరామ్? జస్ట్ మినిట్ బ్రదర్ గారు, నేను చాలా క్లారిటీ. జై శ్రీరామ్ అని నన్ను ఎందుకు అనమన్నారు?
మీరు అనరా?
నేను అన్ను. అంటే ఎందుకు అనాలని అడుగుతున్నాను, నేను అన్ను.
అనొద్దు అనొద్దు. అసలు ఆ కాన్సెప్ట్ వదిలేద్దాం.
కాదు మరి మీరు అడిగారు ఇప్పుడు జై శ్రీరామ్ అని అనండి అని.
అసలు ఆ కాన్సెప్టే, అసలు ఆ కాన్సెప్ట్
ఇప్పుడు ప్రైజ్ లాడ్ ఎందుకు చెప్పారు సార్? మీరు ప్రైజ్ లాడ్ ఎందుకు చెప్పారు?
ప్రైజ్ the lord
ఎందుకు చెప్పారు? ప్రైజ్ లాడ్ అంటే అర్థం తెలుసా మీకు?
తెలుసు.
ఏడు చెప్పండి.
ప్రైజ్ the lord, మనం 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 నమ్మే దేవుడికి జై కొట్టండి.
అంటే ఏడు చెప్పండి. అంటే మనం నమ్మే అంటే మేము నమ్మే దేవుడు, మనం నమ్మే దేవుడు కాదు. మీరు యేసు ప్రభుని నమ్ముతున్నారా?
మీరు నమ్మే దేవుడికైనా మేము నమ్మే దేవుడికైనా, మేము నమ్మే దేవుడికి ప్రైజ్ జై శ్రీకృష్ణ.
యేసు ప్రభు శిలువ మరణ సమాధి పునరుత్థానం నమ్ముతున్నారా? అలా కదండి, మీరు యేసుక్రీస్తు మరణ సమాధి పునరుత్థానం నమ్ముతున్నారు, అప్పుడు ప్రైజ్ లాడ్ అనాలి.
ప్రైజ్
నమ్ముతున్నారు మీరు? మీరు నమ్ముతున్నారా?
అంటే ప్రైజ్ the lord అంటే
మీరు నమ్ముతున్నారా? అదే అర్థం అండి. ప్రైజ్ లాడ్ అంటే దేవుడిని స్తుతించండి. దేవుడు అంటే ఎవరు? యేసుక్రీస్తు. మేము ప్రైజ్ లాడ్ అంటున్నాం అంటే దేవుడు యేసుక్రీస్తు అని అర్థం.
అది మేము అది నమ్మంగా, మేము అది నమ్మంగా, మేము అది నమ్మం కదా.
అంతేగాని ప్రైజ్ లాడ్ అంటే అది కాదు సార్. మీరు ఏదో వక్ర భాషను చెప్పకండి ప్లీజ్. నేను చెప్పింది 2 నిమిషాలు వింటే మీకు అర్థమవుతుంది. మీరు యేసుక్రీస్తు మరణ సమాధి పునరుత్థానం నమ్ముతున్నారా?
నేను అడిగింది ఒకటి అడుగుతాను.
మీరు నమ్ముతున్నారా లేదా చెప్పండి, అప్పుడు ప్రైజ్ లాడ్ చెప్పండి. మీరు నమ్ముతున్నారా లేదా?
హనీ జాన్సన్ బ్రదర్ అన్నయ్య, మీరు నాకు తెలిసి నాకు 37 38 ఇయర్స్.
మళ్ళీ జాగ్రత్తగా వినాలి, నేను చాలా క్లారిటీగా మాట్లాడతాను. నన్ను జై శ్రీరామ్ అని ఎందుకు అనమన్నారు? నన్ను జై శ్రీరామ్ అని ఎందుకు అనమన్నారు చెప్పండి నాకు ముందు.
సరే అండి, ఫోన్ చేశాను.
నాకు ఎందుకు అనమన్నారు జై శ్రీరామ్ అని?
నేను ప్రైజ్ లార్డ్ అన్నాను కాబట్టి మీరు చేసిన అనండి అన్నాను.
నన్ను అలా కాదు, నన్ను ఎందుకు అనమని అడిగారు? నన్ను ఎందుకు అడిగారు? ఇప్పుడు మీరు ఎందుకు ప్రైజ్ లాడ్
మిమ్మల్ని అనమని నేను చెప్పలా.
మీరు అన్నారు, ముందు అన్నారు ఏమండి, I recorded, మీరు మాట్లాడేది నా దగ్గర రికార్డ్ అవుతుంది, జాగ్రత్త వినండి.
మీరు అంటారా?
ప్రైజ్ లాడ్ అని ఎందుకు అన్నారు?
అవును అవును.
మీరు ఎందుకు అన్నారు చెప్పండి నాకు.
ఎందుకంటే నాకు ప్రైజ్ the lord అంటే నా lord, I have a Krishna, I have a God Rama, I have a God Hanuman.
ఆ, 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 ఆ. అది లేదా మీకు ఇప్పుడు praise lord ఎవరు అనరే, హిందువులు ఎవరు ప్రైజ్ లాడ్ చెప్పరు సార్, మీరు మడతెట్టకండి. ప్రైజ్ లాడ్ ఓడి క్రైస్తవుడిది, ప్రైజ్ లాడ్ క్రైస్తవుడు చెప్తాడు, ఒక క్రైస్తవుడికి క్రైస్తవుడు చెప్తాడు.
Sir అదేమన్నా కాదు కాదు కాదు, అంటే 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 ప్రైజ్ the lord అనే పదానికి ఏమన్నా
కాదు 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 కాదు, అలా కాదు. praise lord వినండి వినండి, నాకు చెప్పమని నేను చెప్పను కదా. మీరు ప్రైజ్ లాడ్ అంటే నేను అందుకే చెప్పలేదు, నేను వందనాలు చెప్పాను. మీరు మనసులో ఒకటి పెట్టుకొని ఏదో బయటికి ప్రైజ్ లాడ్ అనేది నేను చెప్పను సార్. మీరేమంటున్నారు? ప్రైజ్ లాడ్ అంటే నా రాముడికి నా కృష్ణుడికి అని అంటున్నారు. ప్రైజ్ లాడ్ మీ రాముడు మీ కృష్ణుడు ఎవరిని ప్రైజ్ లాడ్ అనరు sir.
నేను కూడా ప్రైజ్ the ప్రైజ్ ది లార్డ్ అంటాను.
అంటే ఎవరు లార్డ్? ఆ లార్డ్ ఎవరు చెప్పండి? ఆ లార్డ్ ఎవరు?
నా లార్డ్ నాకు హిందూ తత్వంలో ఉన్న నా కృష్ణుడు, రాముడు, ఇంకా పరమత సహనానికి అనుకున్న ఆ యేసు క్రీస్తు కావచ్చు.
ఆ! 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 మీ లార్డ్ అంటే కాదు, ప్రైజ్ మీరు ప్రైజ్ పరమత సహనం అంటే అది కాదు సార్. పరమత సహనం అంటే అది కాదండి. పరమత సహనం అనేది మీకు తెలియదు.
పరమత సహనం అంటే ఏంటో తెలుసా అండి?
పరమత సహనం అంటే చర్చిల్లోకి దూరి రాళ్ళతో కొట్టి పాస్టర్లు రోడ్డు మీద అవమానించి అంటే బొట్లు పెట్టడం పరమత సహనమా?
ఆ తప్పు, ఆ తప్పు, తప్పు,
ఆ? ఆ? ఒప్పుకున్నారు కదా, ఒప్పుకున్నారు కదా. ఇప్పుడు పరమత సహనం ఉండండి, ఉండండి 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 ఉండండి.
ఖచ్చితంగా తప్పే. అంటే మా ఇళ్లల్లోకి వచ్చి మా
ఇప్పుడు పరమిత సహనం అన్నారు కదా, మళ్ళీ మీ ఇల్లు అంటున్నారు. మీ కాదు, ఈ దేశం మీ బాబు గారిది కాదండి. మళ్ళీ మీ బాబు గారిది కాదు. ఈ దేశంలో ఒక రాజ్యాంగం ఉంది.
సార్ ఇట్లాగా
ఉండండి ఉండండి సార్, రాజ్యాంగం ఉంది. ఎక్కడికైనా వెళ్ళి ప్రకటించుకోవచ్చు. నా ఇంట్లో నేను ప్రకటిస్తాను, మిమ్మల్ని ఆహ్వానిస్తాను. నచ్చితే రండి, లేకపోతే మానేయండి. మీ ఇంటికి వచ్చి కరపత్రం ఇస్తాను, నచ్చితే తీసుకోండి, లేకపోతే మానేయండి.
సరే సరే సరే, నేను కూడా
ఆ, మీరు కూడా చెప్పండి బ్రదర్.
బ్రదర్ బ్రదర్ brother brother brother,
మీరు కూడా
నేను కూడా ఒక క్రైస్తవుడు ఇంటికి వచ్చి మా కృష్ణుడిని నమ్ముకోండి అని ఒక బొట్టు పెడతా,
ఆ, ఆ, ఇవ్వండి ఇవ్వండి. బొట్టు పెట్టడం తప్పు కదా.
బొట్టు పెడతాను, నేను బొట్టు పెడతా.
కాదండి కాదండి, క్రైస్తవుడు వచ్చి మీ ఇంటికి ఇది కరపత్రం ఇచ్చి బాప్తీసం ఇచ్చట్లేదు కదా మీకు. కరపత్రం మాత్రమే ఇచ్చాడు, కరపత్రం ఇవ్వండి.
అంటే బాప్టిజం అంటేనే ఒక,
బొట్టు పెట్టడం అంటే తప్పు. ఉండండి ఉండండి ఉండండి, ఇక్కడ ఆగాలి. బొట్టు పెట్టడం అంటే తప్పది. కరపత్రం ఇచ్చి వెళ్ళండి. భగవద్గీత పంచండి ఇంటింటికి. ఎందుకు పంచలేకపోతున్నారు మీరు? చేయండి రేపు నుంచి చెప్పని.
అంటే మేము చేయలేదు కాబట్టి మీరు చేస్తారా
భగవద్గీత మీరు చెయ్యండి, మీకు చేత కదా. అంటే భగవద్గీత డబ్బులు ఎక్కువనా కాదు, పంచలేరనా?
బ్రదర్? హనీ జాన్సన్ బ్రదర్, అసలు యాక్చువల్ గా ఒక నిమిషం ఉండండి
మీరు అస్సలు మాట్లాడడానికి కాదు బ్రదర్, మీరు మాట్లాడి చాలా ఫులిష్నెస్ గా ఉంది, చాలా ఫులిష్ గా ఉంది. ఇప్పుడు నేను కరపత్రం పంచానన్నారు, మా ఇంటికి వస్తే మీరు తీసుకుంటాను అన్నారు.
brother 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 brother, Honey Johnson brother, Honey Johnson brother, praise the Lord, praise Jesus, praise Jesus, praise Jehovah అని అంటాను.
ఆగండి ఆగండి, మీరు మా ఇంటికి రండి, నా మాట వినండి, నా మాట చెప్పండి. ఆ, ఆ, ఆ. ఎందుకన్నారు, ఎలాగన్నారు, మనస్ఫూర్తిగా అన్నారు కాదు, వాళ్ళని దేవుడని మీరు అంగీకరించి అంటున్నారా అని అడిగాను నేను.
నా మాట వింటానంటే నేను అంగీకరించి అంటున్నానా లేదా కాదు, నిజంగానే ఓకే అంగీకరించాను.
అందుకే అని అన్నారా? అంగీకరించి అంటున్నారు. ప్రైజ్ లార్డ్ నేను అంటున్నాను, యెహోవా దేవుణ్ణి దేవుడని అంగీకరించి, యేసుక్రీస్తు మరణ సమాధి పునరుత్థానం అంగీకరించి యేసుక్రీస్తు దేవుడని ఒప్పుకొని మీరు అంటున్నారా ప్రైజ్ లార్డ్ అని అడుగుతున్నాను నేను. అలాగ అంటున్నారా? అలాగంటే నేను స్వీకరిస్తాను.
అవును బ్రదర్.
అలాగని మీరు చెప్పండి ప్రైజ్ లార్డ్, ఇప్పుడు చెప్తాను వెంటనే ప్రైజ్ లార్డ్.
సరే సరే, నా
ఆ, ఆ. మీరు అంగీకరించి అన్నారా లేదా అది ఒక్కటి చెప్పండి, అవునా కాదా? టక్కని చెప్పాలి.
ఏంటి బ్రదర్?
మీరు యెహోవా దేవుణ్ణి దేవుడని, యేసుక్రీస్తు మరణ సమాధి పునరుత్థానాన్ని అంగీకరించి యేసు ప్రభు, 1 మినిట్ 1 మినిట్, నేను కంప్లీట్ చేయలేదు, నేను కంప్లీట్ చేయలేదు.
యెహోవా దేవుడు అని, యెహోవా దేవుడని
యేసుక్రీస్తు దేవుడని మీరు ఒప్పుకొని ప్రైజ్ లార్డ్ చెప్పారా చెప్పండి, నేను ప్రైజ్ లార్డ్ చెప్తాను. ఒప్పుకున్నారా? ఆ?
ఒప్పుకున్నాను అని చెప్తున్నాను.
యేసు ప్రభువుని మరణ సమాధి పునరుత్థానము యేసు ప్రభు దేవుడని మీరు ఒప్పుకున్నారా? మీరు ఒప్పుకొని నాకు ప్రైజ్ లార్డ్ చెప్పండి, నేను చెప్తాను. మీరు ఒప్పుకున్నారా? దీన్ని అంగీకరిస్తున్నారా?
మీరు అలాగని చెప్పండి నాకు ప్రైజ్ లార్డ్.
బ్రదర్.
నేను ఎవరికి ప్రైజ్ లార్డ్ చెప్పానంటే యేసుక్రీస్తు మరణ సమాధి పునరుత్థానం ఒప్పుకొని ఆయన దేవుడిని ఒప్పుకొని మీకు ప్రైజ్ లార్డ్ చెప్తున్నానని చెప్పండి, నేను చెప్తాను మీకు.
సార్ ఇప్పుడు మీరు ఒప్పుకున్నారు కదా, మీరు మీ దేవుణ్ణి ఒప్పుకున్నారు కదా.
మీరు చెప్పండి సార్, నేను చెప్తాను సార్. నేను చెప్పింది మీరు మళ్ళీ మడత పెట్టకూడదు. నాది పూర్తయిన తర్వాత ముందుకెళ్ళాలా. మీరు ఒప్పుకొని ప్రైజ్ లార్డ్ అని అంటున్నారా? నేను అంటాను అంటున్నారు అలాగనే, అవునా కాదా చెప్పండి, రెండు మాటలే.
మరి నిన్న
మీ అన్ని వద్దు, మీ మనిద్దరు మాట్లాడుతున్నాం, నిన్న మొన్న పక్కనట్టండి. మీరు నేను మాట్లాడుతున్నాం ఇక్కడ, మా ఇంకో మధ్య వ్యక్తి ఎవరు లేరు.
అప్పుడు నేను అడిగిన ఒక ప్రశ్నకి మీరు సమాధానం చెప్పాలి.
నేను అడిగిన దానికి సమాధానం సార్. బ్రదర్ ఇదే మడత, దీన్ని మడత అంటారు.
నేను అడిగిన ఒక ప్రశ్నకి మీరు సమాధానం చెప్పాలి.
దీన్ని ఏమంటారంటే బ్రదర్ గారు మడత పెట్టడం అంటారు. నేను అడిగిన దానికి ముందుకు వెళ్ళిపోదాం. మీరు యేసుక్రీస్తు సూటిగా చెప్పండి, యేసుప్రభు మీరు దేవుడే నమ్ముతున్నారా?
సరే, మడత పెట్టద్దు, ఏమీ చేయొద్దు. నేను అడిగిన ఒక ప్రశ్నకి మీరు సమాధానం.
యేసుప్రభు దేవుడే నమ్ముతున్నారా? ప్రైజ్ లార్డ్ చెప్పండి, నేను చెప్తాను ప్రైజ్ లార్డ్.
యేసు ప్రభు దేవుడిని నమ్మట్లేదు.
నమ్మట్లేనప్పుడు ఎందుకు ప్రైజ్ లార్డ్ చెప్పారు? ఎందుకు చెప్పారు?
Praise the Lord, praise Krishna.
ఎందుకు చెప్పారు?
Lord అంటే
అలా కాదు, మీ లార్డ్కి మీ లార్డ్ అలా కాదండి, మీ లార్డ్కి అలా చెప్పలేదు కదా నాకు.
నా ఇష్టం. నేను ప్రైజ్ the lord అంటే నా లార్డ్ కృష్ణ, నా లార్డ్ రామ, నా లార్డ్ హనుమాన్.
అప్పుడు మీరు ఏం చెప్పాలంటే చూడండి చూడండి అని చెప్పాలి కదా. మీరు ఏం చెప్పాలి ఇప్పుడు? ఎవరి పేర్లు అయితే మీరు చెప్తున్నారో ఆ పేర్లు చెప్పి ప్రైజ్ లార్డ్ చెప్పాలి. అలా చెప్పలేదు నాకు. మీరు ఎవరి పేర్లు అయితే మీరు అనుకున్నారో అలా చెప్పాలి.
అప్పుడు సరే, నేను ఒక్క చిన్న డౌట్ అడుగుతా.
ఏమని? మీకు ఆల్రెడీ మీకు డౌట్ అడిగిస్తాను, మీ డౌట్కి మీరు సమాధానం చెప్పలేదు. రాముడు నన్ను జయశ్రీ, నన్ను జయశ్రీ ఇక్కడే మాట్లాడదాం.
నేను అడిగే డౌట్కి మీరు సమాధానం చెప్పండి. నేను అడిగిన ప్రశ్నకి మీరు సమాధానం చెప్పండి.
ఏమండి బ్రదర్ గారు, బ్రదర్ గారు కొంచెం ముందుకు వెళ్దాం, కొంచెం ముందుకు వెళ్దాం. రాముడు దేవుడేనా?
యాక్చువల్లీ నిన్న మాకు,
రాముడు దేవుడేనా? రాముడు దేవుడేనా అని అడుగుతున్నాను.
అవునండి,
రాముడు ఎలా దేవుడు అయ్యాడు చెప్పండి. మీ ఎక్కడ మీరు అనుకుంటే ఎలాగైపోద్ది?
మేము నమ్ముకున్నాం కాబట్టి మాకు దేవుడు.
ఇప్పుడు నేను మీకు దేవుడినేనా? నేను దేవుడిని, నేను దేవుడు.
మీరెందుకు నాకు దేవుడు అవుతాడు?
సాయిబాబా మీకు దేవుడేనా? సాయిబాబా దేవుడేనా?
కాదు.
ఎందుకు కాదు?
ఆయన
ఎందుకు కాదు? ఆ, ఆ,
అసలు ఈ మధ్య కాలంలో ఏం జరుగుతుందంటే ఏకంగా సాయి మతం అంట, సాయి మతం వచ్చింది.
ఆ, ఆ,
అంటే హిందువుల్లో ఎన్ని దేవుళ్ళు ఉన్నారు, అన్ని దేవుళ్ళు ఉన్నారు, అంత అందరూ ఉన్నారు.
ఉమ్. అందరూ ఉన్నారు. ఎవరున్నారు అందరు దేవుళ్ళు అంటే? ఎంతమంది ఉన్నారు దేవుళ్ళు?
1.25 లక్ష మంది ఉంటారు సార్.
1.25 లక్ష మంది దేవుళ్ళు ఎలాగవుతారు సార్? ఆ 1.25 లక్ష మంది దేవుళ్ళ చరిత్రలు మీకు తెలుసా? వాళ్ళు ఎప్పుడు పుట్టారు, ఎవడికి పుట్టారు అని తెలుసా మీకు?
తెలియదు కాబట్టే సనాతనవాదిని, తెలియదు కాబట్టే నేను ఏ దేవుణ్ణి నాకు నచ్చిన ఇప్పుడు హనీ జాన్సన్ అనే ఒక వ్యక్తి, భయ్యా బ్రదర్ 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 ఒక నిమిషం,
మా తెలియదు కాబట్టి ఎలా మాట్లాడతారు మీరు? తెలియదు కాబట్టి ఆ, ఆ, మీకు నచ్చినోడిని నేను వన్ మినిట్. నేను అడిగింది మీరు రాముడు దేవుడు అని అడిగాను. రాముడు దేవుడు అన్నారు కదా, ఎలా దేవుడు అయ్యాడు? అలా కదా, అలా కదా, మీకు మీ క్లారిటీ ఉంది. నాకు యేసు ప్రభు దేవుడు ఎలా అయ్యాడో చెప్తాను నేను. రాముడు ఎలా దేవుడు అయ్యాడు చెప్పండి.
నేను కూడా మీరు అడిగిన క్వశ్చన్కి నేను సమాధానం,
నేను క్వశ్చన్ దాటిపోయారు. పోలే, ఇవన్నీ 1.25 లక్ష ఉన్నా అన్నారు.
మీరు అడిగిన క్వశ్చన్కి నేను సమాధానం నన్ను చెప్పట్లేదు మీరు.
అందులో మీకు ఇష్టం. చెప్పండి చెప్పండి చెప్పండి. నేను మళ్ళీ అదే అడుగుతాను.
నాకు హనీ జాన్సన్ అనే ఒక వ్యక్తి నా కన్నా వయసులో పెద్దోడు అయినా కానీ ఒక సంవత్సరం చిన్నోడైనా పర్లేదు, నా కష్టాల్లో నన్ను ఆదుకున్న ఒక వ్యక్తి హనీ జాన్సన్ అయి వస్తే నేను ఆ వ్యక్తిలో నేను దేవుణ్ణి చూస్తాను.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. అదే ఇప్పుడు రాముడు మీ కష్టాల్లో ఆదుకున్నాడు వచ్చి, అలా కాదు బ్రదర్, రాముడు మీ కష్టాల్లో ఆదుకున్నాడు అంటున్నాను.
అంతేగాని ఒక్క నిమిషం, మీరు అడిగారు నన్ను చెప్పనివ్వట్లేదు.
చెప్పండి.
సో మేము మనిషిలో దేవుణ్ణి చూస్తాం, రాయిలో చూస్తాము, చెట్టులో చూస్తాము.
ఏ మనిషిలోని? ఏ రాయిలో చెట్లు కూడా మనుషుల్లో కూడా దేవుడిని చూస్తారా?
ఎగ్జాక్ట్లీ అదే ఒక హనీ జాన్సన్ అని అడుగుతా, చెప్పనిస్తారా?
ఏ మనిషిలో చూసారు? కాదు కాదు బ్రదర్, ఏ మనిషిలో చూసారు అన్న? చెప్పండి.
హనీ జాన్సన్ అనే ఒక వ్యక్తి, ఏ వ్యక్తితో అయితే నేను ఒక వాదన ప్రకారంగా నేను వ్యతిరేకిస్తున్నాను హనీ జాన్సన్ అనే వ్యక్తిని, అదే హనీ జాన్సన్ అనే వ్యక్తి అన్నయ్య నాకు కష్టంలో ఉన్నప్పుడు నాకు సాయం చేశాడు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఆ కష్టంలో నాకు చూసింది, నాకు నా కష్టాల్లో నన్ను తీర్చింది హనీ జాన్సన్ ఒక వ్యక్తి అనుకుందాం.
హ్మ్.
మరి హనీ జాన్సన్ నాకు దేవుడు.
హనీ జాన్సన్ ఎలా దేవుడవుతాడు సార్? హనీ జాన్సన్ మనిషి.
నేను చెప్పింది మీకు అర్థమైందా?
నాకు అర్థం వినండి, వినండి, వినండి.
నా కష్టాల్లో నన్ను ఆదుకున్న వ్యక్తి వైద్యో నారాయణే దేవ అంటారు.
ఆ! ఆ! కాదండి. మీకు మరి మీకు పలకడం రాలేదు. వైద్యో నారాయణ హరే అంటారు. దేవా అనరు.
అదే అవును, వైద్యే నారాయణే హరి అంటే అప్పుడు నేను చెప్పింది ఎగ్జాంపుల్ ఏంటంటే, నాకున్న కష్టాల్లో నాకు హనీ జాన్సన్ అన్నయ్య నాకు నా కష్టాలు, అదే కష్టాలంటే నాకు ఉన్న అప్పులు తీర్చడం కాదు.
మీకు తెలీదు పాపం. ఆ! అని అంటారు. ఆ! అంటే ఆ! హ్మ్. ఆ! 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 ఆ!
మీరు వచ్చి ఏ తమ్ముడు ఏం కాదులే, జరుగుద్ది, ఏం కాదులే, అందరి కష్టాలు ఉంటాయి అని ఒక నమ్మకం ఇచ్చారు మీరు.
హ్మ్. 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 అవును.
ఏం కాదు నేనున్నాను కదా అని ఒక నమ్మకం ఇచ్చారు.
అవును.
అంటే నేనున్నాను కదా అని చెప్పి నా అప్పులు మీరు తీర్చడం, నీ పక్కనే ఉన్నాను కదరా తమ్ముడు, ఏం పర్లేదు తీర్చుకుందాం మనం, ఏం కాదు, నువ్వు కష్టపడు అన్నీ జరుగుతాయి అని చెప్పి నేనున్నాను అని ఒక భుజం తట్టి ఒక నమ్మకం ఇచ్చారు.
ఆ! అవును. ఆ! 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 ఆ!
అప్పుడు నాకు నువ్వే దేవుడు.
అలా దేవుడు అవ్వడు బ్రదర్. అది దేవుడు అనరు.
బ్రదర్
వినండి, వినండి, నేను చెప్తాను వినండి. నా మాట మీరు వింటారా?
మీరు అడిగారు
మీరు ఎంతవరకు నేను విన్నాను. మీరు వినాలి. విన్నాను కదా!
కాదు కాదు, నేను కంక్లూడ్ చేయలేదు కదా.
నేను విన్నాను కదా! ఇంతవరకు నేను విన్నాను. ఇక్కడి నుంచి నన్ను చెప్పనీయండి. మరి అదే నాకు. నేను విన్నాను, మీరు వినాలి. నేను విన్నాను. నేను వచ్చాను. హనీ జాన్సన్ అనే వ్యక్తి మీ దగ్గరికి వచ్చాడు. నేను ఉన్నానని అన్నప్పుడు ఆయన స్నేహితుడు అవుతాడు, లేకపోతే అన్నదమ్ముడు అవుతాడు, కానీ దేవుడు అవడు. దేవుడు ఎలా ఉంటాడో తెలుసా? ఆయన సర్వోన్నతుడు. అంటే అందరికంటే ఉన్నతంగా ఉన్నవాడు, మనుషులకి అతీతంగా ఉన్నవాడు. మనుషులు ఏదైతే ఉండండి, నా మాట వినండి బ్రదర్ గారు, complete me, please listen to me.
ఎవరండి? ఎవరండి? Okay
తర్వాత మీరు మాట్లాడండి. ఓకే.
ఓకే,
సర్వోన్నతుడైన దేవుడు అంటే సర్వంలో సమస్తంలో నిన్ను ఆదుకొని నీ జీవితానికి సర్వం సమస్తం అయినున్నోడు దేవుడు అంటారు. నేను వచ్చి ఏదో ఒక ఉండండి, నా మాట వినండి, నా మాట వినండి brother, please listen to me.
అదే ఎగ్జాంపుల్ నేను చెప్పాను. అంటే Brother, నేను మీకు ఇందాక చెప్పిన ఎగ్జాంపుల్లో
నా మాట వినాలన్నాను. ఇప్పుడు దాకా మీ మాట విన్నానా? మీ మాట విన్నాను కదా, నేను విన్నానా?
కాబట్టి ఒక్క నిమిషం బ్రదర్, ఇందాక మీరు చెప్పినప్పుడు నేనేమన్నాను, నా కష్టాల్లో మీరు ఒక ధైర్యం ఇస్తే మీరే నాకు దేవుడు అన్నాను.
విన్నానా? చెప్పండి. అలాగ అవ్వదు కదా బ్రదర్. నేను కష్టాల్లో ధైర్యం ఇచ్చి నేను ఉండండి.
అంతేగాని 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 మీరు నా కష్టాలు ఏమి తీర్చలేదుగా
నేను మాట ఉంటాను. అదే కదా, అందుకే దేవుడి స్థానం ఎవరికి ఇవ్వకూడదు. ఇప్పుడు వచ్చిన పెద్ద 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 తప్పు ఏంటంటే, ఉండండి, నా మాట వినండి బ్రదర్ గారు, మళ్ళీ మీరు తప్పు మాట, నా మాట వింటారా?
బ్రదర్. బ్రదర్ బ్రదర్ మా హిందూ ధర్మంలో
నా మాట పూర్తిగా. నేను ఇందాక ఏమన్నారు? మా చెట్టు దేవుడిని చూస్తాం, ఎందుకంటే చెట్టు గాలిస్తుంది కాబట్టి. సూర్యుడిలో దేవుడిని చూస్తాం, సూర్యుడు ఎవరిస్తారు? వెలిగిస్తారు కాబట్టి. అవును కదా? గంగలో దేవుడిని చూస్తాం, ఎందుకంటే మా దాహం తీరుస్తుంది కాబట్టి. అంతే కదా మీరు చెప్పింది. ఇక్కడ ఇదే అర్థం. అలాగే మనిషి అలా ఉండండి, నా మాట వినండి.
మీరు ఇప్పుడు కొన్ని ప్రవచనాలు చెప్పారు కానీ నేను చెప్పలేదు.
మీరు నా మాట వింటారా వినరా? మీది వింటున్నాను నేను, నాది వినిన తర్వాత మీరు మాట్లాడాలి. అప్పుడు ఏమన్నారంటే, అలాగే మీరు కష్టాల్లో ఉండండి, మీ కష్టాల దగ్గరికి వచ్చాను కాబట్టి మీరు అన్నారు.
సరే బ్రదర్, నేను ఒక్కటి అడుగుతాను,
మీకు ఒక మాట చెప్తాను, మీరు వినండి.
వన్ లాస్ట్ క్వశ్చన్, తర్వాత మీరు చెప్పేది నేను వింటాను.
ఇది నా ఆన్సర్ అయిన తర్వాత మీరు క్వశ్చన్ వేయాలా? మీరు నాకు చెప్పనియండి. సృష్టికర్త అయిన దేవుడితో ఎవరో సమానం కాదు. ఈ ప్రకృతిని వినండి, ఈ ప్రకృతిని వినండి, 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 ముందు వినండి.
అందుకే మీరు సృష్టికర్త సృష్టికర్త అంటున్నారు కాబట్టే వన్ లాస్ట్ క్వశ్చన్, తర్వాత నేను మాట్లాడను
ఈ ప్రకృతి అంతటిని చేసింది ప్రభు అయిన యేసుక్రీస్తు, సర్వోన్నతుడైన దేవుడు.
బ్రదర్. అవును,
ఆయన గొప్పవాడు అవుతాడు, ప్రకృతి గొప్పదవదు. ప్రకృతిలో ఉన్న మనిషి ఆయన లక్షణాన్ని సంతరించుకొని ఉన్నాడు.
సరే సరే సరే, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను.
ఉండండి, మరి వినండి బ్రదర్.
నేను ఓన్లీ ఒక క్వశ్చన్ అడుగుతాను.
అంటే ఈ క్వశ్చన్ ఆన్సర్ నేను చెప్పింది రైట్ అని ఒప్పుకున్నారా?
ఆ క్వశ్చన్ కి నాకు తెలిసి 20 to 30 seconds time పడుతుంది. ఆ తర్వాత మీరు 30 minutes మాట్లాడండి, నేను వింటాను.
తప్పకుండా. ఆ క్వశ్చన్ అవ్వక ముందు రాముడు దేవుడా కాదో చెప్తే అప్పుడు నేను మీరు అడుగుదురు. కానీ అది నా ప్రశ్న, అది అయిపోయింది.
నాకు రాముడు దేవుడండి.
ఎలాగయ్యాడు అది చెప్తే నేను కంప్లీట్ అయిపోయి ముందుకు వెళ్ళిపోతాను.
మాకు వావిలు వరసలు నేర్పించాడు.
అంటే ఏ వాబులు ఏ వరుసలు నేర్పించాడు?
తండ్రితో ఎలా ఉండాలి, తల్లితో ఎలా ఉండాలి, తమ్ముడితో ఎలా ఉండాలి, ఇలాంటి వరసలు మాకు నేర్పించాడు.
Very good. ఇంకా ఇంకా అంటే ఇప్పుడు వాళ్ళ ముగ్గురితో బాగానే ఉన్నాడు, భార్య పిల్లలు అడవిలో వదిలేశాడు.
అది ప్రక్షిప్తాలు అని ఉంటాయి.
అది ఏమండి, ఈ కథలో వద్దు, ఈ కథ వద్దు, అసలు కథ వద్దు, కథ వద్దు, కథ మాట్లాడి నేను ప్రక్షిప్తలు ఇవన్నీ వద్దు, అసలు వద్దు, ఈ కథలు వద్దు.
మీ బైబిల్లో 66 పుస్తకాలు ఉంటాయి అంటారు. అదే చెప్తున్నా. మరి ఇప్పుడు మీ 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 పుస్తకాల్లో మీకు ఇన్ని ఇన్ని మిమ్మల్ని క్వశ్చన్ చేస్తుంటేనే మీరు ఒప్పుకోవట్లేదే.
అసలు ఎందుకు వదిలేశాడు రాముడు? నేను చెప్పనా? నేను చెప్పనా? నేను చెప్తాను విను. అనుమానించినోడు రాజు ఎలాగవుతాడు సార్? ఆవిడ అనుమానించొద్దు.
అనుమానించలేదు అక్కడ
ఇప్పుడు ఇందాకలా అన్నారు నేను రాజును కాదు కదా, మా ఆవిడని వదిలేడాను.
రాజధర్మాన్ని మీరు ఇందాక నుంచి ఇదే ప్రశ్న అడుగుతున్నారు.
మళ్ళీ నేను అక్కడికే వస్తాను, మా ఆవిడ. ఇదే అడుగుతాను, ఇదే అడుగుతాను. మీకు రాముడు దేవుడు అయ్యాడు కాబట్టి ఎందుకు అయ్యాడు?
అంటే మీ దగ్గర ఇంతకు మించి హిందూ ధర్మాన్ని ప్రశ్నించడానికి.
నేను మళ్ళీ మళ్ళీ అదే వచ్చారు. ఇప్పుడు ఒక అన్యాయంగా ఇప్పుడు రేప్ చేసిన వారందరి కోసం రోడ్డు ఎక్కారు. ఒక అబలకి అన్యాయం జరిగితే, పిల్లలకి అన్యాయం జరిగితే మన దగ్గర ఈరోజు బంద్ కూడా బంద్ ఏర్పాటు చేశారు ఒక ఆడావిడికి. కానీ ఇప్పుడు వచ్చి సీత ఉండండి, సీత నా మాట వినండి సార్, నా మాట వినండి, నా మాట వినండి, వినండి.
సరే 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 సరే, నేను చెప్పనా? నేను మీరు అన్న మాటకి నేను చెప్పనా?
సీతకు అన్యాయం జరిగింది, సీతని నిండు చోళాలుగా తీసుకెళ్లి అడవిలో వదిలేశాడు. ఆయన ఏమి రాజు అవుతాడు చెప్పండి? తదుపరి రాముడు వినండి, మీకు తెలియని స్టోరీ చెప్తాను ఇక్కడ. రాముడిని మాత్రమే, నా మాట వినండి, రాముణ్ణి మాత్రమే, రాముణ్ణి మాత్రమే, రాముణ్ణి మాత్రమే ఎక్కడికి, రాముణ్ణి మాత్రమే అడవికి, రాముడిని మాత్రమే అడవికి వెళ్ళమని అలా అని చెప్పాడు.
సార్ సార్ సార్, మాకున్న ప్రక్షిప్తాల్లాగానే మీరు కూడా చెప్తాడు, మీరు కూడా చెప్తారు. మాకున్న ప్రక్షిప్తాలకే మీరు చెప్తారు.
కానీ సీత కూడా వెళ్ళింది. వెళ్ళొచ్చిన సీత అపహరించబడ్డదని వచ్చిన సంగతి కూడా రాముడు మర్చిపోయి, నన్నే వెళ్ళమంటే మా ఆవిడ కూడా వచ్చిందని మర్చిపోయి తీసుకెళ్లి సీతను ఏం చేశాడంటే నిర్దయాక్షణంగా ఏం చేశాడంటే ఆవిడకి అగ్ని ప్రవేశం చేశాడు. మరి రాముడు ఎందుకు చేయలేదు? ఆ ఆ ఆ ఆ
మీరు చెప్పేది రాముడు సీతని అగ్ని ప్రవేశం చేపించాడు అంటారు.
చేశాడు. అవును, అవును. రాముడు ఎందుకు చేయలేదు?
కానీ సీత అనేది ఆవిడ అయోజని.
అయోనిజ అయోజనియా సార్? అసలు నేను ఆ మాట చెప్తాను అసలు మీరు ఆ, ఆ, ఆ.
ఆవిడ భూదేవికి అలా భూదేవి ద్వారా ఒక పుట్టింది.
భూదేవి ద్వారా పుట్టిందా?
అవును,
అదేంటి భూదేవి అయోజని అంటే కాదు సార్, ఈ భూమి మీద సార్ నా మాట వినాలి ఏమండి.
ఆవిడ భూదేవికి బిడ్డలాగా పుట్టింది సీతాదేవి.
ఇది నిజంగా ఎలా ఉంటదంటే నవ్వు వస్తుంది. అయోజని ఏంటి సార్? అయోజని మొదటి మనిషి ఎవరంటే తల్లిదండ్రి కలయిక లేకుండా పుట్టినోడు ఎవరంటే ఆదాము. ఆదాం పుట్టాడు, వినండి, ఆదాం పుట్టాడు, ఈయన కాదు.
అక్కడ కర్ణుడు కూడా అయోజనుడే.
ఇవన్నీ కథలు సార్, ఇవన్నీ కథలు.
కర్ణుడు
అయోజని అన్నారు కదా, మరి అయోజనిని ఎందుకు అగ్ని ప్రవేశం చేయించాడు? పోనీ అది చెప్పండి.
అదే చెప్తున్నా,
అయోజనిని అగ్ని ప్రవేశం ఎందుకు చేయించాడు?
వినకుండా మీరు మాట్లాడతారంటే
చెప్పండి చెప్పండి చెప్పండి.
సీతాదేవి అయోజని కాబట్టి మీరేమడిగారు?
పోన్లే చెప్పండి. నేను అగ్ని ప్రవేశం ఎందుకు చేయించాడు అని అడిగాను. రాముడు అనుమానం.
రాముడు ఎందుకు అనుమానించి సీతని అగ్నిప్రవేశం చేయొచ్చు అంటారు కదా,
అవును అవును.
అది మీకు ప్రశ్న.
నా ప్రశ్న ఇంకో ప్రశ్న కూడా ఉందండి, చెప్పండి.
ఇక్కడ ఏ రామాయణంలో కూడా రాముడు సీతని అగ్నిప్రవేశం చేయించాడు, రాముడు చేయించాడు అని లేదు.
నేను చూపిస్తే ఏమిస్తారు నాకు?
ఇక్కడ నేను చెప్తాను ఒక్క నిమిషం.
నేను చూపిస్తే ఇప్పుడు ఉంది నా దగ్గర రామాయణం ఉంది, నా దగ్గర రామాయణం ఉంది, ఉండండి ఉండండి, నా దగ్గర రామాయణం ఉంది, నా దగ్గర చూపిస్తే నా అలా కాదు, ఏ రామాయణంలో లేదన్నారు.
నా మాట వినకుండా మీరు మాట్లాడితే, నా మాట వినకుండా మీరు మాట్లాడితే, నేను చెప్పేది విన్న తర్వాత మీరు మాట్లాడండి.
చెప్పండి చెప్పండి.
సీతాదేవి
ఉమ్,
ఆవిడంతవరకు ఆవిడే నేను భావి తరాలకి నా రాముడు గొప్పవాడు కాబట్టి నా అంతట నేను పతివ్రత అంటే ధర్మాన్ని పాటించి ఇంతవరకు చూపించాను.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు పతివ్రత కూడా కాదు, అంతవరకు అంతకన్నా ఇంకా అగ్ని ప్రవేశం చేసి వచ్చి నేను చూపిస్తాను చెప్పి సీత మాత్రమే చేసింది.
ఉమ్. ఓకే, ఇక్కడ కాగండి, ఇలా ఏ రామాయణంలో ఉంది?
చేసిన తర్వాత
ఏ రామాయణంలో ఉంది ఇది నాకు చెప్పండి కొంచెం. ఈ రామాయణం ఏ రామాయణంలో ఉంది? మీరు చదివిన వాల్మీకి రామాయణంలో.
వాల్మీకి రామాయణంలో ఉందండి.
మరి ఇప్పుడు దాకా సీత అగ్ని ప్రవేశం చేయలేదన్నారు, వాల్మీకి రామాయణంలో ఉందంటున్నారు.
ఇప్పుడు నేను చెప్పిందంటే సీత తనంతట తన అగ్ని ప్రవేశం చేసింది, రాముడు అడగలేదు.
ఏంటి రెండు మాటలు? తనంతట తాను చేయలేదు, రాముడు అవమానించాడు. ఏమన్నాడంటే నువ్వు వచ్చావు కదా సుగ్రీవుడితో వెళ్ళిపో, లేదంటే నా తమ్ముడితో వెళ్ళిపో.
అదే చెప్తున్నా.
నీకు చూపించాలా? నీకు చూపించాలా చెప్పు. ఇప్పుడు రామాయణం నా దగ్గర ఉంది.